నమస్తే, నేను మీ కాసిం. మీరు చేయవలసిన phone number nine seven zero four eight seven two nine seven two. ఈ నంబర్కి మీ ప్రాంతంలో ఏం జరిగినా ఫోటో ద్వారానో లేదా వీడియో ద్వారానో మాకు పంపించవలసి వాట్సాప్ చేయండి. మన ప్రాంతంలో జరిగే అభివృద్ధి పనులు కానీ, ఆ తర్వాత పెండింగ్ లో ఉన్నటువంటి పనులు కానీ, లేదా ఎలాంటి వార్తలున్నా ఈ వాట్సాప్ కి పెట్టండి. మనము అధికారుల దృష్టికి తీసుకువెళ్తుంది. దయచేసి ప్రజలారా, మీ మీ ఏరియాలో మీ మీ ప్రాంతాల్లో జరిగే వార్తల్ని గంటలో మీ ప్రాంతంలోని సమస్యలపై వందకు వంద శాతం కేనైన్ టీవీ తీసుకువెళ్తుంది అధికారుల దృష్టికి. దయచేసి మీరు వాట్సాప్ చేయాల్సిన number nine seven zero four eight seven two nine seven two. ఈ నంబర్కి పంపించండి. మీరే విలేకరులుగా మారండి. మీకు ఏ సమస్య ఉన్నా ఈ నంబర్కే ఫోన్ చేయండి. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు: వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్ గా ఓం బిర్లా. వాయిస్ ఓట్ ద్వారా ఎన్నికైన బీజేపీ ఎంపీ పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ గా బాధ్యతలు. ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ అభినందనలు. ఎమర్జెన్సీని ఖండిస్తూ స్పీకర్ తీర్మానం. ప్రతిపక్షాల ఆందోళన, తొలి రోజే నిరసనల మధ్య సభ వాయిదా అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. బుధవారం లోక్సభలో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అంటూ వార్త వేసింది, ఫోటో వేసింది కూడా ఇక్కడ. ఇక కీలక నియామకాల్లో రాహుల్ ముద్ర, లోక్సభ ప్రతిపక్ష నేతగా స్పీకర్ గుర్తింపు. సిబిఐ నుంచి ఎలక్షన్ కమిషన్ వరకు ఎంపిక ప్యానల్లో చోటు. పార్లమెంటరీ కమిటీల్లో సభ్యుడిగా రాహుల్, ప్రధానితో సమానంగా ఒపీనియన్ చెప్పే ఛాన్స్ అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఇక కీలక నియామకాల్లో రాహుల్ ముద్ర అంటూ వార్త వేసింది. ఇంచుమించు ప్రధానమంత్రి మోదీతో సమానంగా చర్చించే అవకాశం అంటూ వార్త వేసింది ఇక్కడ. ప్రభుత్వానికి ఇయ్యాల్సిన బియ్యం ఎక్కడా? మీరు ఇవ్వకపోతే బరాబర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతారు. రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం. మిల్లర్ల నుంచి ప్రభుత్వానికి పదివేల కోట్ల బియ్యం రావాల్సి ఉంది. ఆ బియ్యం ఎటు పోయినాయి? దాదాపు అందరూ మిల్లర్లు ప్రభుత్వానికి బియ్యం ఎగ్గొడుతున్నారని కామెంట్.
అక్రమాలను తేల్చేందుకు అవసరమైతే ఏసీబీకి ఆదేశిస్తామని హెచ్చరిక అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలోని వార్త. రాష్ట్రంలో రైస్ మిల్లర్లు ప్రభుత్వం ఇస్తున్న వడ్లను బియ్యంగా మార్చి తిరిగి ఇవ్వడం లేదు. వెయ్యి క్వింటాళ్ల బియ్యం మాయమవుతున్నాయి. అధికారుల లెక్కల ప్రకారం దాదాపు పదివేల కోట్ల విలువైన బియ్యం మిల్లర్ల నుంచి రావాల్సి ఉంది. ఆ బియ్యం ఎటుపోయినట్టు? జస్టిస్ విజయసేనారెడ్డి అంటూ వార్త చేసింది ఇక్కడ. మొత్తం మీద మిల్లర్లు గోల్మాల్ చేస్తున్నారు. ప్రభుత్వం వడ్లు కొని మిల్లర్లకు ఇస్తే మిల్లర్లేమో పందికొక్కుల్లాగా మొత్తం బియ్యాన్ని దిగమింగి దళారులకు అమ్ముకుంటున్నారు. బ్లాక్ మనీ, బ్లాక్ దందాలు తెగబడ్డారు మొత్తం మీద మిల్లర్లు. ప్రభుత్వానికి ఇయ్యాల్సిన బియ్యం ఇయ్యకుంటే, బియ్యం ఇయ్యకుండా ఎగే ఎగ్గొడితే మీరు ఇయ్యకపోతే బరాబర్ రెవెన్యూ యాక్ట్ పెడతారు. రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం చేసింది అంటూ వార్త వేసింది ఇక్కడ. క్యాబినెట్ బెర్తులపై ఉత్కంఠ, హైకమాండ్ కు నలుగురి పేర్లతో సీఎం రేవంత్ రెడ్డి లిస్టు, మరో రెండు పేర్లను ప్రపోజల్ చేసిన భట్టి వెంకటరెడ్డి, క్లారిటీలతో రావాలని హైకమాండ్ సూచన. శ్రావణ మాసంలో విస్తీర్ణ ఉంటుందనే సంకేతాలు, నామినేట్ పోస్టుల ఎంపిక బాధ్యత సీఎంకు అప్పగింత, నాలుగు రాష్ట్రాలతో పాటు తెలంగాణకు కొత్త పిసిసి చీఫ్ అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద హైకమాండ్ నలుగురు పేర్లతో సీఎం రేవంత్ రెడ్డి లిస్ట్ ఇచ్చిర్రు. ఇంకొక మరో రెండు పేర్లను ప్రపోజల్లో పెట్టి భట్టి విక్రమార్క, వెంకటరెడ్డి పెట్టిర్రు అంటూ వార్త చేసింది. శ్రావణ మాసంలో విస్తరణ ఉంటుందంటూ సంకేతాలు ఇచ్చిర్రు. నామినేటెడ్ పోస్టుల ఎంపిక బాధ్యత సీఎం రేవంత్ రెడ్డికి హైకమాండ్ అప్పచెప్పింది అంటూ వార్త. మొత్తం మీద నాలుగు రాష్ట్రాలకు పిసిసి అధ్యక్షులకు అతి తొందరలో మారుస్తాం అంటూ వార్త చేసింది ఇక్కడ. ఆర్ఆర్ఆర్ సౌత్ ను ఎన్హెచ్ గా ప్రకటించండి, కేంద్ర మంత్రి నితీష్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. హైదరాబాద్ విజయవాడ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించండి. ఎన్హెచ్ఐ కాంట్రాక్ట్ సంస్థ మధ్య వివాదాల్ని పరిష్కరించండి. జగిత్యాల పెద్దపల్లి మంథని కాటారం రోడ్డును నేషనల్ హైవేగా చేయాలని వినతి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. రాబోయే నాలుగు నెలల్లో రైతుల చేతికి రూపాయలు నలభై మూడు వేల కోట్లు, ఫస్ట్ టార్గెట్ రుణమాఫీ, నిధుల సమీకరణ స్పీడప్ అంటూ వార్త చేసింది. ఎఫ్ఆర్బిఎం పరిధిలో పదివేల కోట్ల మేర అప్పు, టీజీఐఐ నుంచి నిధుల సేకరించాలని నిర్ణయం.
త్వరలోనే రుణమాఫీ గైడ్ లైన్స్, నెలపాటు రుణమాఫీ రైతుల ఉత్సవాలు జరిపే ప్లాన్, అనంతరం పంట బీమా, రైతు బీమా, రైతు భరోసా అంటూ వార్త వేసింది. మొత్తం మీద రుణమాఫీకి అయ్యే ఖర్చు ముప్పై ఒక్క వేల కోట్లు, రైతు భరోసాకు ఏడు వేల కోట్లు, పంట రైతు బీమాకు ఐదు వేల కోట్లు, మొత్తం కలిపేసి నలభై మూడు వేల కోట్లు ఖర్చు వస్తుంది అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. ఋతుపవనాలు వీక్, బంగాళాఖాతంలో కనిపించని అనుకూల పరిస్థితులు అంటూ వార్త చేసింది ఇక్కడ. అల్పపీడనం ఏర్పడితే రాష్ట్రంలో వర్షాలు పడే ఛాన్స్, జూలైలో సాధారణ కన్నా ఎక్కువ వర్షాలు ఉంటాయన్న ఐఎండి. ఎగువన కర్ణాటక, మహారాష్ట్ర వర్షాలు లేక ఇంకా స్టార్ట్ కాని వరద, రాష్ట్రంలో ఐదు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు అంటూ వార్త చేసింది ఇక్కడ. చిరుతను తప్పించబోయి కారు బోల్తా, భార్య మృతి, భర్తకు గాయాలు అంటూ వార్త చేసింది ఇక్కడ. మొత్తం మీద చిరుతను బతికించబోయి కారు బోల్తా పడ్డది, భార్య చనిపోయింది, భర్త ప్రాణాలతో ఉన్నారు అంటూ వార్త చేసింది ఇక్కడ. ఇక ఆన్లైన్ లోను ఫిర్యాదులు చేయొచ్చు అంటూ వార్త చేసింది తొమ్మిదో పేజీలోని వార్త ఇది. సిబిఐ కస్టడీకి కేజ్రీవాల్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. సూర్యాపేట భూదందాపై కలెక్టర్ సీరియస్ అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. అడ్వాన్స్ బుకింగ్ లో కల్కి రికార్డు, మొదటి రోజే పది లక్షల టికెట్లు అమ్ముడు పోయిన తొలి ఇండియా మూవీ అంటూ వార్త వేసింది ఇక్కడ ఐదో పేజీలోని వార్త. నేడు ఇంగ్లాండ్ తో ఇండియా సెమీ ఫైట్ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది.